ప్రపంచవ్యాప్తంగా ఇవాళ రిలీజ్ అయినటువంటి తండేల్ మూవీ సూపర్ హిట్ టాక్ కూడా తెచ్చుకుంది. మత్స్యకారుల జీవిత కథ ఆధారంగా రూపొందించినటువంటి మూవీ ఇది. ఈ సినిమాలో నాగ చైతన్య, హీరోయిన్గా సాయి పల్లవి ఇద్దరు కూడా యాక్ట్ చేయడం జరిగింది. మంచి యాక్టింగ్ కూడా చేశారని చెప్పేసి కూడా టాక్ అయితే వినబడుతుంది. మెయిన్గా చెప్పాలంటే ఈ మూవీకి సంబంధించినటువంటి కొన్ని ఆసక్తికరమైన అంశాలు సోషల్ మీడియాలో, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చక్కర్లు కొడుతుంది. సినిమా చూసిన మత్స్యకార కుటుంబాలంతా కూడా పాకిస్తాన్లో చిక్కుకొని విడుదలైన తమ వారిని గుర్తు చేసుకుంటున్నారంట. సినిమా చూసిన తర్వాత మత్స్యకార కుటుంబానికి చెందినటువంటి ఓ మహిళ మీడియాతో కూడా మాట్లాడింది. ఆమె పేరు కూడా ముగతమ్మ పేరు, ఆమె భర్త పేరు అప్పారావు, పిల్లలు కూడా ఉన్నారంట, కళ్యాణ్, కిషోర్ ఇద్దరు పిల్లలు. సముద్రంలో చేపల వేటకి వెళ్ళి తన ఫ్యామిలీలో ముగ్గురు పాకిస్తాన్ పోలీసులకు దొరికిపోయారు. ఎప్పుడు 2014 నుంచి 2019 మధ్యకాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అప్పుడు ఆ మహిళ కూలి పని చేసుకుంటూ బతికేదంట. చేసుకుంటూ వారి పిల్లల్ని కూడా అలా పోషించేసేది. తను అప్పుడు కూలి పనికి వెళ్తే 3 బోట్లు దొరికిపోయాయి అని చెప్పేసి అక్కడ నుంచి ఫోన్ వచ్చిందంట. వాళ్ళ ఎవరైతే చిక్కుకుపోయారో వాళ్ళ దగ్గర నుంచి, ఈ విధంగా మా 3 బోట్లు పాకిస్తాన్లో చిక్కుకుపోయాయనేసి. అప్పుడు ఆ గ్రామ సర్పంచ్, నాయకులు మీడియాని తీసుకొని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పుడు వాళ్ళే అధికారంలో ఉన్నది, కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉండగా ఆ కుటుంబ సభ్యులు పాకిస్తాన్లో చిక్కుకుపోయారు. రాజాంలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. ఆ పాదయాత్ర చేస్తున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళంతా కూడా వీళ్ళు కలవడం జరిగింది. ఈ విధంగా మా పేరెంట్స్ అంతా, మా కుటుంబ పెద్దలంతా కూడా ఆ విధంగా ఇరికిపోయారు, వాళ్ళని కాపాడిన మహాప్రభు అని చెప్పేసి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని వేడుకున్నారు. దాని ముందు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళారు, ప్రభుత్వ పెద్దలను కలిశారు, ఎటువంటి లాభం అయితే లేదు, వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోలే ఆనాడు. ఇంకా ప్రభుత్వ పెద్దలు ఎవరు పట్టించుకోకపోతే ఇంకేం చేయాలి, ప్రతిపక్ష నాయకులనే కలవాలి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర ఆ వేళ వెళ్తుంటే అప్పుడు వాళ్ళ సమస్యను కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడు, ఈ 3 మాసాలు ఓపిక పట్టండి, తర్వాత ఎలక్షన్ మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది, మీ మనుషుల్ని తీసుకొస్తాం అని చెప్పేసి ఆ మహిళ చేతిలో చెయ్యేసి నెత్తి మీద చేయి పెట్టి, నీకు నేను ఉన్నాను, మీరేం వరీ కావద్దండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కుటుంబ పెద్దలందరూ కూడా పాకిస్తాన్ నుంచి తీసుకొచ్చే బాధ్యత నాదే అని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఆ మహిళకు భరోసా కూడా ఇచ్చాడు.
చెప్పినట్లుగానే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఢిల్లీకి తీసుకెళ్లాడు, కేంద్రంతో మాట్లాడించాడు. ఆ కుటుంబంలో వారిని రక్షించి తీసుకొచ్చింది మా తండేల్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆ మహిళ మీడియా ముఖంగా చెప్పడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మా గుండెల్లో ఉన్నాడని చెప్పేసి ఆమె చాలా స్పష్టంగా తన ఆనంద బాష్పాలతో చాలా గొప్పగా మాట్లాడింది ఆమె. మా వాళ్ళని తీసుకురావడమే కాదు, 5 లక్షల చొప్పున సాయం కూడా అందించాడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేసి. అలా కుటుంబానికి 15 లక్షలు వచ్చాయంట. ఆ డబ్బుతో ఆమె కొడుకుని కొడుక్కి గవర్నమెంట్ బోటు కూడా ఇప్పించారంట. జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అది సాధ్యమైందని చెప్పేసి ఆ మహిళ మీడియా ముఖంగా చెప్పింది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు. ఇప్పటి వరకు మత్స్యకార భరోసా ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే వాళ్ళ కుటుంబ పెద్దలందరినీ కూడా పాకిస్తాన్ నుంచి తీసుకొచ్చాడు. వాళ్ళకంతా కూడా 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం కూడా అందించాడు. పార్లమెంటు వరకు తీసుకెళ్ళాడు ఆ మత్స్యకార కుటుంబాలని. ప్రధానమంత్రి మోదీ గారితో కూడా మాట్లాడించాడు. అలా ఎలా మర్చిపోతారు జగన్మోహన్ రెడ్డి గారిని? జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి ఆ మత్స్యకార మహిళ ఆవేదనతో తన ఆనంద బాష్పాన్ని కూడా తన ఆనందంతో కూడా చెప్పడం జరిగింది ఆమె. ఎందుకంటే తండేల్ మూవీలో కూడా సేమ్ అదే సిచ్యువేషన్. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశాడో దాన్నే తండేల్ మూవీలో కూడా పెట్టడం కూడా జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడ కానీ ఎక్కడెక్కడ కానీ మెన్షన్ చేయలేదు. ఆ సినిమాలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడ కానీ చెప్పలేదు. ఇండైరెక్ట్గా ఆ మూవీని అలా తీసుకెళ్ళిపోయారు అంతే. ఇప్పుడు మత్స్యకార కుటుంబాలంతా కూడా ఫైర్ అవుతున్నారు. మా తండేల్ జగన్మోహన్ రెడ్డి మా జీవితాన్ని బేస్ చేసుకొని మీరు మూవీ తీశారు, మా వెనక మా ముందు మా తండేలు మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన పేరు ఎక్కడ కానీ మీరు ఆ సినిమాలో ప్రస్తావించలేదని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంత మంచి చేసినటువంటి వ్యక్తి పేరు ఎక్కడ కానీ కనపడకుండా చేశారే అని చెప్పేసి వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. అంత గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సినిమాలు తీసుకున్నారు, కోట్లు సంపాదించుకుంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకోవడానికి మాత్రం వాళ్ళు ఇంకంతేలే. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకుంటే మళ్ళీ ఈ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లో మళ్ళీ దాని మీద ఏమైనా సరే యాక్షన్ తీసుకుంటారేమో అని చెప్పేసి వాళ్ళంతా కూడా సైలెంట్గా ఉండిపోయారేమో. అది జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఏం చేసినా మంచే చేస్తారు. ఆయన చేసినటువంటి పరిపాలన మొత్తం కూడా మంచే చేశాడు తప్ప ఎవరు కూడా చెడు చేయలేదు. దానికి ఎగ్జాంపుల్ ఈ తండేల్ మూవీయే.